కొన్ని సంవత్సరాల క్రితం. ఆయనతో పాటు బిల్ గేట్స్ కూడా వచ్చాడు. వారెన్ బఫెట్ ఆస్తి ఎంతంటే ఆయన ఆస్తిలో ఒక దశం భాగం ఉంటుందేమో అదానీది, అంబానీది. అంత కుబేరుడు ఆయన, అమెరికన్. అదే సమయంలో భారతదేశం ఢిల్లీలో స్టేడియంలో క్రికెట్ జరుగుతోంది. ముఖేష్ అంబానీ తన ఫ్యామిలీతోటి ఒక 50 మంది గ్యాలరీ కొనేసి ఆయన ఒక్కడే క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నాడు, చప్పట్లు కొడతా ఉన్నాడు. అదే టైంలో వారెన్ బఫెట్, బిల్ గేట్స్ ఒక పత్రికా విలేకరుల సమావేశంలో, ఒక కాన్ఫరెన్స్లో కూర్చున్నారు. సందర్భంలో మధ్యలో లేచి వారెన్ బఫెట్ ఏమన్నాడంటే, ఈ కుబేరుడు, నా ఆస్తిలో 90% నేను ఈ వర్ధమాన దేశాలు, డెవలపింగ్ కంట్రీస్ ఇంక్లూడింగ్ ఇండియా, దీంట్లో ఉన్న ఎయిడ్స్ పేషెంట్స్కి, పేద పిల్లలకి, అనాథ పిల్లలకి, క్యాన్సర్ పేషెంట్స్కి వీళ్ళకి ఇచ్చేస్తాను అని డిక్లేర్ చేశాడు.